హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. పొద్దున్నే అయితే ఇంకా లెగవగానే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది కొంచెం అర్జెంట్ అనమాట. రాత్రి సగం కుట్టి ఆపేశాను, కొంచెమేగా పొద్దున్నే లేచి కుట్టుకోవచ్చులే అని. ఇంకెటు నేను కొంచెం పొద్దున్నే లేసాను అనమాట. ఈరోజు కొన్ని పనులు ఉన్నాయని చెప్పేసి. ఈరోజు మా అమ్మగారు చనిపోయిన రోజు దండం పెట్టుకోవాలి కదా అని, అట్లాగే బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయి అన్నమాట. ఇంకా అన్ని పనులు అయిపోతాయిలే అని కొంచెం ముందే లేచాను, ఎంతో ఒక అరగంట. ఇంకా పరమాన్నం అయితే కాసుకుంటున్నాను, ఎందుకంటే మా అమ్మకి పరమాన్నం ఇష్టం అని. ఇంకా నేను ప్రతి సంవత్సరం ఇది ఒక్కటే చేసుకుంటాను, ఇంకెంతకంటే ఎక్కువ చేసుకోలేను కదా, నేను కూడా ఒక ఇంటికి కోడలనే కదా. ఇంకా ఏదో ఒక్కొక్క కోరికైనా తీర్చుకోవాలిగా, మనకి కొన్ని ఆశలు ఉంటాయి కదా, మన అనే వాళ్ళకి ఏదో ఒకటి చేసుకోవాలి అని. ఇంకా అమ్మకైతే చీర, ఈ గాజులు, పరమాన్నం కాసుకొని పరమాన్నం అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రేమ ఉంటే చాలుగా ఫ్రెండ్స్, ఆ మాత్రమైనా పెట్టుకోగలిగే ఇది ఉండాలి కదా. ఇంకా ఈరోజు అయితే ఆధార్ కార్డుకి అయితే వెళ్తున్నాం అనమాట, అమ్మాయిని తీసుకొని. ఇంకా మా వారికి కుదరదని వాళ్ళ షాప్లో కుర్రాన్ని అయితే పంపించాను. ఇదిగోండి ఆధార్ సెంటర్కి అయితే వచ్చేసాము. ఇంకా మళ్ళీ వాళ్ళైతే రేపు రమ్మని అయితే చెప్పారు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత దిబ్బరొట్లు అయితే వేసుకొని తింటున్నాను అనమాట. దిబ్బరొట్టెల్లో కారపొడి నంచుకొని తింటాను నేను. నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా బాగుండిద్ది, మర్చిపోయాను అనమాట. సంబార్ కారము, ఈ మాడుపు కారం ఇలాంటివి కారాలు అయితే చాలా బాగుండిద్ది, నాకు అలానే ఇష్టం. చట్నీలు అవేం చేసుకోవాలి. ఇంకా మేము వచ్చేటప్పటికైతే పిల్లలైతే ఆడుకుంటున్నారనమాట క్యారమ్ బోర్డు. ఇంకా ఒక్కతే ఏముండదులే ఫ్రెండ్స్, ఎవరో ఒకళ్ళు పిల్లలు ఉంటానే ఉంటారు కదా, ఇంకా వాళ్ళు తోడుగా ఉంటారు. ఇంకా ఆటలైతే ఆడుతున్నారనమాట, ఎటు సెలవులే కదా అని చెప్పేసి. సెలవులే కదా అని చెప్పి నేను కూడా అన్ని పనులు చేసుకుంటున్నాను. ఇంకా పరమాన్నం అయితే కాసుకున్నాను కదా, నేను కూడా తాగేస్తున్నాను అనమాట. ఇంకా ఈ రేషన్ కార్డు పని అయిపోయిందిలే అనుకుంటే ఆధార్తో ముడిపెట్టారనమాట. మళ్ళీ ఆధారు ఫింగర్ ప్రింట్స్ అయిపోవాలని. ఇంకా కూర అయితే గోంగూర పప్పు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పప్పు ఎనిపేసేసుకొని తాలింపు వేసేసుకుంటే పప్పు అయితే అయిపోయిందనమాట. ఇట్లా బయట పనులు ఏమైనా చూసుకొని వచ్చిన తర్వాత గబక్కన పప్పు అయితే అయిపోద్దని పప్పే వండుకుంటాను ఎక్కువ. ఇంకా నెక్స్ట్ ఏమో ఈ డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేయమని అయితే ఇచ్చారనమాట. రెడీమేడ్వి పై కుట్లేమని. మా ఇంట్లో ఉంటారే పిల్లలు, వాళ్ళు ఊరికి వెళ్తాను కానీ తెచ్చుకున్నారు. ఇంకా సైడ్ కుట్లు అయితే వేసేస్తున్నాను అనమాట, లూజుగా ఉన్నాయని చెప్పి.
ఇంకా సైడ్ కుట్లు అయితే వేసేస్తే ఇంకా ఆదివారం ఎప్పుడో వెళ్తారంట. బక్రీద్ ఉంది, వాళ్ళు ముస్లిమ్స్, బక్రీద్ అప్పటికి వెళ్తామని కుట్లయితే వేయించుకుంటున్నారు. నేను కూడా కొంచెం అటు ఇటు తిరిగే పనులు ఉన్నాయి కదా అని ముందు వాళ్ళకైతే వేసి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి, ఇంకా అమ్మాయి అయితే కొనేటప్పుడు ఎట్లా ఉన్నాయో అట్లా ప్యాక్ చేస్తుంది అనమాట. జాగ్రత్త గల పిల్లలు, జాగ్రత్తగా మడతలు వేసుకుంటుంది. మనోళ్ళు అయితేనా తీసుకెళ్ళి అక్కడ పడేస్తారు, కొట్టించేసేసాంగా వేసుకున్నామా ఇంకా అట్లాగనమాట. ఏదైనా కొంచెం జాగ్రత్త, పద్ధతి, ఒక విధానం అట్లా ఉండాలి. ఇదిగోండి రెడీ చేసేసింది. ఏదైనా కొంచెం లేని వాళ్ళే కొంచెం జాగ్రత్తగా ఉంటారు, ఉన్న వాళ్ళ. ఇంకా పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్ళాను అనమాట. ఈరోజు సుకన్య కడుతున్నాను, కడతా కడతా మధ్యలో ఆపేశాను. దాని గురించి కడదామని అయితే వెళ్తే వాళ్ళు కూడా రేపు రమ్మన్నారు. ఈరోజు ఏ ఒక్క పని అవ్వట్లేదు. బయట పనులు అంటే అంతే, మనం ఒకటి అనుకొని వెళ్తే ఒకటి అయిద్ది అనమాట. ఇంకా బ్లౌజులు అయితే ఉన్నాయి, ప్లెయిన్ బ్లౌజులే అన్నీ. ఇంకా ఇవన్నీ స్టిచ్చింగ్ చేసుకొని అక్కడ పడేస్తే కావాల్సినప్పుడు రేపో ఎల్లుండో ఎప్పుడు వాళ్ళు కావాలి అని అడిగినప్పుడు చేతి పని చేయొచ్చులే, ఉన్న బ్లౌజులన్నీ కుట్టేసేద్దాం. నాకు కూడా సచివాలయానికి వెళ్ళే పని, ఆధార్కి వెళ్ళే పని, ఇంకా స్కూల్స్ దగ్గరికి వెళ్ళి బుక్స్, ఇట్లా ఇంకా పనులన్నీ వరుసగా ఉన్నాయి అన్నమాట. ఇంకా టైం వేస్ట్ చేసుకోకుండా కుట్టేసుకుంటున్నాను. మళ్ళీ స్కూల్స్ తెరిస్తే మళ్ళీ స్కూల్ హడావిడి మొదలైపోయిద్ది. కొంచెం ఇప్పుడంటే క్యారేజీలు అవి ఏమి లేవని కొంచెం రిలీఫ్గా ఉన్నాము. స్కూల్స్ తెరిస్తే మళ్ళీ పొద్దున్నే లేగవటం, క్యారేజీలు, ఇంక ఈ పనులే సరిపోతాయి అన్నమాట. ఇంకా ఈ బ్లౌజులు అయితే కుట్టుకోవటం అయిపోవచ్చింది. బట్టలు అయితే అయిపోయినాయిలే అనుకున్నాను. మళ్ళీ నిన్న ఒక ఇద్దరు అయితే బట్టలు అయితే ఇచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు పాతవి బ్యాలెన్స్ ఇవ్వాలని ఇంకా నేను స్టిచ్చింగ్ పెట్టుకోలే. మళ్ళీ లైనింగ్లు ఒక ఆరేడు చీరలకి లైనింగ్లు అయితే తేవాలి, ఒక ఐదు వందలు అట్లాగా అవుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు నాకే డబ్బులు చాలా అవసరం, ఇంకా లైనింగ్లు ఎక్కడ తేనా అని చెప్పి పక్కన పెట్టాను. నాలుగు రోజులు కుట్టకుండా ఉంటే వాళ్ళే డబ్బులు ఇస్తారులే, లైనింగులకు కూడా లేవు అంటే వాళ్ళే ఇస్తారులే అని అయితే చెప్దాంలే అని పక్కన అయితే పెట్టాను అనమాట. ఇంకా ఆ బ్లౌజ్ అయిపోయింది, ఇది ఇంకొక బ్లౌజ్ అనమాట. ఇంక ఇది కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను.
లైనింగు.
ఫాలు, దారం మొత్తం కలిపి ఒక డెబ్బై రూపాయల పైనే పెట్టుబడి పెట్టాలి ఒక్కో చీరకు వచ్చేసి. ఇంకా పైపింగ్ అయితే మళ్ళీ మ్యాచింగ్ క్లాత్ కొని వేయాలి.
ఎమ్మటనే ఇస్తే ఇంట్రెస్ట్ ఉండిద్ది కానీ కుట్టడానికి లేట్ చేస్తే కుట్టబుద్ధి కావట్లేదు. అదిగాక అటు ఇటు వెళ్ళొచ్చి కొంచెం విసుగ్గా ఉంటుంది, ఈ పనులు అయిపోతాయా లేదా అని. అంటే అమ్మఒడి వేస్తా అంటున్నారు కదా, అప్పటికల్లా అయిపోతే బాగుండు అని ఇంకా ఇవన్నీ పెట్టుకున్నాను ఒకేసారి. ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా తిరగాల్సిందే ఎటు తిరిగి. ఇప్పటికే అమ్మాయికి ఆరేళ్ళు వచ్చినాయి, ఇంకా రేషన్ కార్డులో యాడ్ చేయలేదు. అందుకని అయితే ఇంకా మళ్ళీ లేట్ అయిపోయిద్ది. ఇంక ఇప్పుడే కదా వదిలింది రేషన్ కార్డులో యాడ్ చేయటం. ఇంకా అందుకని అయితే ఇరవై రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాను అనమాట. తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను అప్పటి నుంచి. ఇంకా ఈ మిషన్ అయితే పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, ఎవరో ఏదో కదిలిచ్చినట్లున్నారు. పద్దాకలైతే దారం అయితే తెగిపోతూ ఉంటుందన్నమాట. నేను అక్కడికి చెప్పే వెళ్ళాను, మిషన్ దగ్గరికి ఎవరు వెళ్ళకుండా చూడమ్మా అని. అయినా ఎవరో పిల్లలు కొంచెం తిప్పేసి ఉంటారు, పక్కన వాళ్ళ పిల్లలు వాళ్ళు వీళ్ళు ఎవరొకరు చిన్నపిల్లలు ఉంటారుగా, పెద్ద పిల్లల కంటే చెప్తే అర్థమైద్ది. ఇంకా అదైతే పద్దాకల దారం తెగిపోతూ ఉంటే అదైతే సరి చేసుకొని కొంచెం, అది కాక ఈ మిషన్ కొంచెం నాకు కొంచెం అర్థం అవ్వటం లేదు. మళ్ళీ చిన్న మిషన్కి దీనికి కొంచెం తేడా ఉండిద్ది కదా. ఇంకా అయితే ఇది సరి చేసుకోవటం, దారం తెగిపోవటం అట్లా టైం పట్టిందనమాట. మామూలుగా అయితే దారం తెక్కకుండా ఉంటే త్వరగా ఒక అరగంటలో బ్లౌజ్ అయితే అయిపోయిద్ది. తెగిపోతూ ఉంటే ఒక ముప్పావు గంట అట్లా పట్టిద్ది అనమాట. వీళ్ళయ్యే ప్లెయిన్ బ్లౌజులు ఒక ఐదు, మామూలు లైనింగ్ బ్లౌజులు రెండు ఉన్నాయి. రెండో తారీఖు కల్లా కుట్టి ఇవ్వాలి. అంటే ఈమె ఇళ్ళల్లో పనికి వెళ్ళిద్ది అనమాట. జీతం రాగానే ఇచ్చేసిద్ది. ఒక ఆరు వందలు అనుకో ఐదు వందలు ఇచ్చిద్ది, ఒక వంద రూపాయలు ఆపిద్ది. అట్లా అంటే ఆగచ్చులే కానీ మొత్తం ఆగాలంటే ఆగలేం. అందుకని ఇంకే రెండో తారీఖు దగ్గరలో ఉంది కదా అని చెప్పి ఏమై అయితే కుట్టేస్తున్నాను అనమాట. ఇంకెంతలోకి వర్షం పడుతుంది, ఆగిపోయింది. కొంచెం ఆగిపోయిందిలే అనుకునేలోపు మళ్ళీ పెద్ద వర్షం అయితే అయిపోయిందనమాట. ఎండాకాలం అయినా కానీ వానాకాలం లాగా వానలు వస్తున్నాయి. వాతావరణం చల్లగా ఉంటే పర్వాలేదు ఎట్లయినా కానీ. ఈరోజు బయటికి వెళ్ళాక కొంచెం ఎండ లేదు. ఎండ ఉంటే నాకైతే ఎమ్మటనే తలకాయ నొప్పి వచ్చేసిద్ది. ఎన్నిసార్లు టీ తాగినా నవరత్న తైలం పెట్టుకున్నా కానీ తలనొప్పి అయితే తగ్గదు. కొంచెం ఈరోజు ఎండ లేదు కాబట్టి తలనొప్పి లేదులే. ఇంకా వర్షం వచ్చింది కదా, బయట కటింగ్ చేయటానికి అయితే లేదనమాట. ఇంక ఇంట్లోనే ఈ కొంచెం ప్లేస్లోనే కటింగ్ చేసుకోవాల్సి వచ్చింది.
ఇల్లు అయితే కొంచెం ఇరుగ్గానే ఉండిద్ది, సర్దుకోవటమే. ఇంకా రేపు వానాకాలం అయితే ఒకవేళ లాంగ్ ఫ్రాక్లు అవి కటింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది. అదిగాక మిషన్లు కూడా తడుస్తూ ఉంటాయి, జల్లు కొట్టిద్ది కదా. అదిగాక రెండు మిషన్లు ఇంట్లో పంచలోనే ఉన్నాయి, నడవటానికి కూడా దారి లేదు. కొంచెం ఇరుకిరుగ్గా ఉంది, అయినా అడ్జస్ట్ చేసుకుంటున్నాము. కాకపోతే ఈ టైలరింగ్ లేకపోతే కొంచెం కష్టమైద్ది. అంటే మా హస్బెండ్ని అడిగే పని లేకుండా నా చేతిలో డబ్బులు ఉన్నాయి అనుకో, పిల్లలు ఏదైనా అడగంగానే గబుక్కున కొనుక్కోవటం అట్లాంటివి చేసుకోవచ్చు కదా. వాళ్ళు ఇంట్లో ఉండరు, మనకు అవసరమైద్ది ఏదో ఒకటి, వాళ్ళు వచ్చి ఇచ్చిందాక మన అవసరాలు అయితే ఆగవు కదా. అందుకని అందరూ ఏదో ఒకటి చేసి ఒక రూపాయి సంపాదించుకున్నారనుకో మన ఖర్చులు అయితే వెళ్ళిపోతాయి. ఇంకా ఈ రెండు బ్లౌజులు కూడా కటింగ్ చేసేసాను. ఇది డిజైన్ ముక్కొచ్చింది, నాలుగు ప్లెయిన్ వచ్చినాయి, ఒకటి డిజైన్ వచ్చిందనమాట. ఇంకా ఏమో మామూలుగా ఒక్కొక్కసారి గోటయ్యమ్మ అని చెప్పిద్ది. అంటే ఏమో కొంచెం తక్కువకే కుడతాను, ఎందుకంటే వాళ్ళ ఆయనకి హెల్త్ బాగోదు, మంచంలో ఉంటాడు. అట్లాంటి వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకుంటే బాగోదులే అని నాకే కొంచెం తక్కువే తీసుకుంటాను. ఆ మాట నేను చెప్తాను కూడా అందరికీ, మళ్ళీ ఒకరికి ఒక రేటు ఒకరికి ఒక రేటు అంటారని చెప్పేసి. అంటే వీళ్ళు ఈ కాలనీ కాదు వేరే కాలనీ, ఆమెకి ఎందుకు తక్కువ కుడుతున్నావు అంటారు. ఈ రోజుల్లో అసలు ఎవరు సర్దుకునే వాళ్ళే ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకనే ముందుగానే నేను చెప్తున్నా, నేను ఇక్కడైతే ఎవరికి తక్కువ కుట్టట్లేదు, ఆ ఆంటీకి ఒక్కదానికే తక్కువ కుడతాను అని చెప్పాను. అంటే లైనింగ్ జాకెట్ ఏం కాదు, మామూలు జాకెట్ డెబ్బై రూపాయలకు కుడతాను. ఆమె ఏదో ఇళ్ళల్లో పని చేసుకొని వాళ్ళ అబ్బాయిని పోషించుకుంటుంది కదా, అలాంటి వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకుంటే నాకు కూడా మంచిది కాదు.